నాకంటే ముందు మాట్లాడి దాదాపు వందన సమర్పణ గావించినటువంటి పెద్దలు జిల్లా డిఎస్ఓ గారు రాజిరెడ్డి గారు, నన్ను ఉంది అంతా చెప్పేసిండు కదా రాజా, ఇంకేమైనా పోతే అయిపోతుంది. ఇంకా అందరికీ ధన్యవాదాలు చెప్పిండు, అన్నీ చెప్పేసిండు. పెద్దలు రాజిరెడ్డి గారు డిఎస్ఓ గారికి, ఏఎంఓ సుదర్శన్ మూర్తి గారికి, ఎంఈఓ నీలకంఠం గారికి, వేదిక మీద ఉన్నటువంటి వివిధ ఉపాధ్యాయ సంఘాల అధ్యక్ష కార్యదర్శులకి, ఈ కార్యక్రమంలో పాల్పంచుకున్నటువంటి భావి భారత నిర్మాతలు, భవిష్యత్ బాల శాస్త్రవేత్తలైనటువంటి వివిధ పాఠశాలల యాజమాన్యాలు, ఉపాధ్యాయులు, భవిష్యత్ సైంటిస్టులను తయారు చేస్తున్నటువంటి మా టీచర్లందరికీ, ఈ కార్యక్రమాన్ని బాహ్య ప్రపంచానికి నిన్నటి నుంచి కంటిన్యూస్గా తెలియజేసినటువంటి ప్రింట్, ఎలక్ట్రానిక్ మీడియా మిత్రులకి, ఈ చిన్నారుల తల్లిదండ్రులందరికీ పేరు పేరున శుభాకాంక్షలు, అభినందనలు తెలియజేస్తా ఉన్నాను. ఇందాక రాజిరెడ్డి గారు చెప్పినట్టు, ఎస్, నాకు కూడా గుర్తుంది, 2 సంవత్సరాల క్రితం దుబ్బాక శాసనసభ్యునిగా ఈ కార్యక్రమానికి రావడం జరిగింది. అప్పుడు ఉన్నటువంటి కార్యక్రమంతో కంపేర్ చేసి చూసినప్పుడు ఇప్పుడు పార్టిసిపెంట్ యొక్క సంఖ్య చాలా పెరిగినట్టు ఇందాక రాజిరెడ్డి గారు చెప్పినటువంటి గణాంకాలు తెలియజేస్తా ఉన్నాయి. 36 మంది బాల శాస్త్రవేత్తలు దాదాపు 350 పైచిలుకు ఎగ్జిబిట్స్ ని ప్రదర్శించింది. ఇవేదో మామూలుగా టీచర్లు చెప్తే తయారు చేసినాయి అని అనిపించట్లేదు. సృజనాత్మకంగా భవిష్యత్తులో భారతదేశం, ఈ ప్రపంచం, పర్యావరణం పరిరక్షించబడాలంటే, మనం అందరం మంచిగా బతకాలంటే ఏం కావాలనే దానికోసం మీరు తయారు చేసినటువంటి ఈ చిన్న చిన్న వస్తువులే భవిష్యత్తులో మన దేశానికి పునాది రాళ్ళుగా మారాలని, పెరుగుతున్నటువంటి కాలుష్యం నుంచి మనల్ని మనం రక్షించుకోవడానికి ఉపయోగపడాలని చెప్పి ఈ సందర్భంగా బాల శాస్త్రవేత్తలందరికీ కూడా నేను ప్రత్యేకంగా అభినందనలు తెలియజేస్తా ఉన్నా. ముఖ్యంగా నేను కూడా సైన్స్ టీచర్గా చాలా కాలం పనిచేసి వచ్చినాను కాబట్టి సైన్స్ కి సంబంధించిన అనేక అంశాలు దీంట్లో ఉన్నాయి. Disaster management, last session parliament నడుస్తా ఉంది, మేమంతా పార్లమెంట్ లో ఉన్నాం. రాత్రి ఇంటికి పోయినాం, పడుకున్నాం. తెల్లారి టీవీ ఆన్ చేస్తే వరదలు వచ్చినాయని, ఆ వరదలలో మనుషులు బురదలో కొట్టుకుపోయినారని, కనబడకుండా పోయినారని టీవీ చూస్తే ఎంతమంది పోయినారంటే మీడియా మిత్రులకు కూడా అంతు చిక్కనటువంటి సంఖ్య కనబడింది అక్కడ. ఎందుకు జరిగింది అది? ఎకలాజికల్ ఇంబ్యాలెన్స్, పర్యావరణం, ప్రకృతిని మనం ఎట్లా పడితే అట్లా నాశనం చేసుకుంటూ పోతా ఉంటే, చెరువులు, కుంటలు ఇట్లాంటి జీవం ఉన్నటువంటి ప్రాంతాలన్నింటినీ కూడా విధ్వంసం చేసుకుంటూ పోయి ఎక్కడికక్కడ కాంక్రీట్ జంగల్ గా మారుస్తున్నటువంటి ప్రస్తుత పరిస్థితులలో ఎకలాజికల్ ఇంబ్యాలెన్స్ వస్తా ఉంది. ఇప్పటికే చూస్తా ఉంటాం మనం, ఏదైనా కార్యక్రమానికి పోతే మంచినీళ్ళు అనేటివి ప్లాస్టిక్ బాటిళ్లలో వస్తా ఉన్నాయి. ఇంకొన్ని సంవత్సరాల తర్వాత బహుశా మాకు అవసరం రాదేమో కానీ మీ పిల్లలు వచ్చేసరికి పర్యావరణాన్ని ఇట్లే విధ్వంసం చేసుకుంటూ పోతే భవిష్యత్తులో మంచినీళ్ళ బాటిల్తో పాటు వీపులో ఒక ఆక్సిజన్ సిలిండర్ కూడా పెట్టి పంపాల్సినటువంటి పరిస్థితి వస్తుంది. ఇది బాధాకరం. మేము రాత్రి 1 ఓ క్లాక్ వచ్చినాం ఢిల్లీ నుంచి. ఇప్పుడు ఢిల్లీలో పరిస్థితి ఎట్లుందంటే, ఇంకో 2 రోజులు అయితే పార్లమెంట్ నడవాలంటే మేము కూడా వెనకాల ఆక్సిజన్ సిలిండర్ పెట్టుకోలేకపోతే శ్వాస పీల్చుకోలేనటువంటి పరిస్థితి వచ్చేటువంటి దుస్థితికి పర్యావరణం అనేది నాశనం చేయబడతా ఉంది. మనిషి ఎదుగుతా ఉన్నాడు, జనాభా పెరుగుతా ఉంది. పెరుగుతున్నటువంటి జనాభా అవసరాలకి తగ్గట్టు మనిషి కావాల్సినటువంటి భూమి, గాలి, నీరు ఇట్లాంటి పంచభూతాలు కూడా మనం పెరిగినంత స్పీడ్ గా పెరుగుతలేవు. మనం ఏంది 2 into 2 4, 4 into 4 16 అట్లా మల్టిప్లై అవుతా ఉన్నాం. కానీ మనకు కావాల్సిన భూమి, గాలి, నీరు ఇట్లాంటి పంచభూతాల సంఖ్య పెరుగుతలేదు. ఉన్న వాటిని కూడా దుర్వినియోగం ఎక్కువ చేస్తా ఉన్నారు. ఇట్లాంటప్పుడు ఎకలాజికల్ ఇంబ్యాలెన్స్ జరిగితే, భూమికి మనం బరువుగా మారితే పర్యావరణం ప్రకోపిస్తుంది. దాని ఫలితమే మనం చూసేటువంటి సునామీలు, వయనాడులు, ఉత్తరాఖండ్లు, కేదార్నాథ్లకు పోయినప్పుడు ఊర్లకు ఊర్లు, బంగ్లాలకు బంగ్లాలు, ప్రకృతి విధ్వంసం అయితే విధ్వంసం జరిగేటువంటి పరిస్థితి వస్తుంది. అందుకని చిన్నారి బాల శాస్త్రవేత్తలందరూ కూడా నేను చేసేటువంటి అప్పీల్ ఒకటే, భవిష్యత్ తరాలు మీరందరూ బాగుండాలంటే, కరోనా లాంటి భయంకరమైనటువంటి వ్యాధులు ఈ దేశంలో వ్యాప్తి చెందకుండా ఉండాలంటే ఎకలాజికల్ ఇంబ్యాలెన్స్ జరగకుండా ప్రకృతిని, పర్యావరణాన్ని మీరందరూ కూడా కాపాడాలి. అది కాపాడాలంటే మొట్టమొదటి మీరు చెప్పింది ఇందాక దాంట్లో వేస్ట్ మేనేజ్మెంట్ అని కొన్ని కార్యక్రమాలు ఇందాక విద్యార్థులు, బాలశాస్త్రవేత్తలు చేసినారని రాజిరెడ్డి గారు చెప్పినారు. వచ్చిన వేస్ట్ ని ఎట్లా తీసేద్దాం అనేది ఒక అంశం అయితే, ప్లాస్టిక్ ని మన ఇంటికి రాకుండా ఎట్లా చూడాలనేది ఇంకొక అంశంగా మీరు అందరు కూడా చూడాలి. 6th, 7th, 8th, 9th, 10th వచ్చిండ్రు. ఇంకో 2 సంవత్సరాలు అయితే మీరే ఓటు హక్కు ఈ దేశ భవిష్యత్తును నిర్ధారించాల్సినటువంటి పిల్లలు. అందుకని దయచేసి నాదొక విజ్ఞప్తి మీ అందరితోటి, నేను ప్లాస్టిక్ వాడను, మా ఇంటికి ప్లాస్టిక్ రానివ్వనని మీరందరూ కూడా శపథం చేయాల్సినటువంటి అవసరం ఉంది. పాలు ప్లాస్టికే, కూరగాయలు ప్లాస్టికే, అమ్మ మటన్ తీసుకురమ్మంటే ఆదివారం కూడా ప్లాస్టిక్ దాంట్లో వస్తుంది, నల్ల కవర్లు వస్తాయి, కట్టి బయట పడేస్తా ఉన్నాం. కానీ ఈ నల్ల కవర్ డిస్పోజ్ కాకుండా పర్యావరణానికి ఎంత నష్టం చేస్తుంది అనేది ఒకసారి ఆలోచించాలి. మేము చిన్నగా ఉన్నప్పుడు మా అమ్మ నాన్న మార్కెట్ పోయి ఆదివారం మటన్ తీసుకురమ్మంటే మాకు స్టీల్ డబ్బా ఇస్తే మేము ఆ స్టీల్ డబ్బా పట్టుకుపోయి మటన్ తీసుకొచ్చేటోళ్ళం. ఇప్పుడు డబ్బాలు లేవు, గేట్ లోపలనే మోటార్ సైకిల్ ఆన్ చేయాలి, లోపలనే ఇస్తాడు, ఇంకో కవర్ వేస్తాడు, ఇస్తాడు. పోయి దానికి కావాల్సినటువంటి కొత్తిమీరలో కరివేపాకు కొనుక్కొస్తే అది ఇంకో ప్లాస్టిక్ కవర్లో పెట్టుకురావాలి. వచ్చిన ఈ ప్లాస్టిక్ అంతా అమ్మ కూర వండినాక చెత్త అంతా కట్టి కిటికీలకి వెళ్ళి బయట వేస్తుంది. ఎందుకంటే మా ఇల్లు బాగుందా, ఇంట్లో నీట్నెస్ వచ్చిందా, చాలా పక్కింటోడు ఏమైనా మన రోడ్డు మీద పడేసి అని పడేస్తుంది. అవునా? అది పోయి మోర్లో పడుతుంది, మోర్లోంచి పోయి ఊరవతలికి పోతుంది, ఊరవతలు ఉన్న చెరువులో అవన్నీ పేరుకొని పోతాయి. So this is how we are disturbing the ecological imbalance. ప్రకృతి పర్యావరణం బాగలేకపోతే మనకు వచ్చేటువంటి వ్యాధులు, ఇబ్బందులు అనేటి భవిష్యత్తులో మనల్ని బాగా ఇబ్బంది పెడతాయి. సార్ ఏం పర్లేదు, ఢిల్లీకి వెళ్ళి వచ్చి మమ్మల్ని ప్లాస్టిక్ వాడొద్దని చెప్తున్నాడు, కుండలలో నీళ్ళు ఎట్లా తాగుతాం, ప్లాస్టిక్ ఎంత మంచిగా ఉంది, ఇట్లా తాగి ఇట్లా వారేస్తే అయిపోయాయి కదా. బస్సు కిటికీలోంచి ప్లాస్టిక్ బాటిల్ బయట పారేయాలి, మంచినీళ్ళ కవర్ ఇటు తాగి అటు పడేసేయాలి, అంతేనా? వాడదామా ప్లాస్టిక్ రేపటి నుంచి? రేపటి నుంచి ప్లాస్టిక్ వాడమనటాలు చేతులు ఎత్తురు.
ఏదో ఎత్తమంటే ఎత్తినారా చేతులు? నిజంగా వాడరా? వాడతారా వాడరా? వాడరా? సగం సగం ఎత్తుతున్నావు, డౌట్ ఉందా? ఇట్లా ఇట్లా పెట్టినావు అంటే సగం వాడి సగం వాడవా? సో వాడొద్దు దయచేసి, మా కోసం కాదు మీకోసం. సో మేమంతా దాదాపు స్టేజ్ మీద ఉన్న దాంట్లో చాలా మంది 50 దాటినాం. అంటే మా రిటర్న్ జర్నీ స్టార్ట్ అయింది. మా రిటర్న్ జర్నీలో మా జర్నీ ఎప్పుడైనా ఆగిపోవచ్చు, కానీ ఇంకా 50-60 సంవత్సరాలు బతకాల్సినటువంటి చిన్నారులు, భావి భారత పౌరులు, ఈ దేశాన్ని విశ్వగురువుగా మళ్ళాలని కలలు కన్నటువంటి అనేక మంది మాలాంటి రాజకీయ నాయకులకి మీరే ఇన్స్పిరేషన్. మీరు బాగుంటే నేను మళ్ళీ చెప్తా ఉన్నాను, ఒక స్టూడెంట్ నిజంగా సంకల్పం తీసుకొని ముందు వాళ్ళ ఇంట్లో, తర్వాత వాళ్ళ వీధిలో, తర్వాత వాళ్ళ ఊరు లోపల ప్లాస్టిక్ రాకుండా ఒక ఉద్యమాన్ని స్టార్ట్ చేసుకుంటూ వస్తే ఖచ్చితంగా ప్లాస్టిక్ ఎరాడికేషన్ జరుగుతుంది, ప్రకృతి పర్యావరణం రక్షించబడుతుంది. ఇందులో వాయనాడు వరదలు చూసిన వాళ్ళు ఎవరైనా ఉంటే చేతులు ఎత్తురు. టీవీలలో కేరళలో వాయనాడులో వరదలు వచ్చి జనం కొట్టుకుపోయినటువంటి దృశ్యాలు టీవీలలో చూసిరా? మరి మన మెదక్ కూడా అట్లే వాగులు వంకలు నాశనం అయిపోయి ఎక్కడికక్కడ ప్లాస్టిక్ పేరుకపోయి మనకు కూడా అట్లా ఒక అర్ధరాత్రి వరదలు రావాలని కోరుకుందామా? పక్కనున్న హల్దియో, మంజీరనో, సింగూరు, గోదావరి నదులు అట్లా పొంగాలని కోరుకుందామా? ఇవన్నీ ఎందుకు అవుతున్నాయంటే మనం వాడి పడేసిన ప్లాస్టిక్ అంతా పోయి ఒక డిజాస్టర్ ని తయారు చేస్తా ఉంది. ఆ డిజాస్టర్ లోంచి మీలాంటి ఒక చిన్న బాల శాస్త్రవేత్త మొన్న ఒక ఎక్విప్మెంట్ ని తయారు చేసిండు. ఏం తయారు చేసిండంటే, ఎంత గొప్పగా తయారు చేసిండంటే, మనం పడేసినటువంటి చెత్త అంతా, మున్సిపల్ చెత్త అంతా ఊరవతల ఒక దగ్గరికి పోతుంది, అవునా? దానికి ఒక కంపెనీ అతను ప్లాస్టిక్ ని ఆ చెత్తలోంచి సెపరేట్ చేస్తే, వేరు చేసిన చెత్తలోంచి ఒక మున్సిపాలిటీ, పేరు చెప్పడం నాకు ఇష్టం లేదు, ఒక మున్సిపాలిటీలో ఒక రోజు వచ్చిన ప్లాస్టిక్ మొత్తాన్ని ఒక సంస్థ యువ శాస్త్రవేత్తలు అందరూ కలిసి చెత్తలోంచి సెపరేట్ చేస్తే ఒక రోజుకి 3000 లీటర్ల డీజిల్ తయారైతుంది ఆ మున్సిపాలిటీ లోపల. ఎంత? 3000 లీటర్స్ డీజిల్ ని దేంట్లోకి తయారు చేస్తారు? మనం వాడి పడేసిన చెత్తలోంచి ఏరినటువంటి ప్లాస్టిక్ బాటిళ్లు, ప్లాస్టిక్ కవర్లను జమ చేసి కొంతమంది యువ బాల శాస్త్రవేత్తల వాళ్ళు తయారు చేసినటువంటి ఇన్నోవేషన్ తోటి, ఇన్స్పిరేషన్ తోటి డీజిల్ తయారు చేస్తా ఉన్నారు. పర్ డే మెదక్ సైజులో ఉన్నటువంటి ఒక మున్సిపాలిటీలో మనం పడేసినటువంటి ప్లాస్టిక్ లోంచి రోజు 3000 లీటర్ల డీజిల్ తయారవుతుంది. అందుకని నేను సిద్దిపేట కలెక్టర్ గారిని, మెదక్ కలెక్టర్ గారిని, సంగారెడ్డి కలెక్టర్ గారిని కూడా ప్రత్యేకంగా ఒక అప్పీల్ చేసినాను. ప్రతి మున్సిపాలిటీలో ఆ యంత్రాలని తయారు చేసినటువంటి యువ శాస్త్రవేత్తలకి ఒక ఎకరంన్నర స్థలం ఇచ్చి భవిష్యత్తులో మన పట్టణంలో వచ్చేటువంటి ప్లాస్టిక్ లోంచి డీజిల్ తయారు చేసేందుకు ఆ యువ శాస్త్రవేత్తల్ని, అంకురాలను తయారు చేసినటువంటి ఆ యంగ్ జనరేషన్ ఎంకరేజ్ చేయాలని చెప్పి నేను ముగ్గురు జిల్లా కలెక్టర్లకు సవినయంగా అప్పీల్ చేసినాను. హోప్ that భవిష్యత్తులో మన మెదక్లో కూడా అట్లాంటి ఒక సంస్థ వస్తుంది. మనం పడేసినటువంటి ప్లాస్టిక్ ని మనం తగ్గిస్తాం. రేపటి నుంచి తగ్గిస్తామా? మెదక్లో ప్లాస్టిక్ రాకుండా చూస్తారా?
చేస్తారా? సో ఒకవేళ వస్తే ఆ ప్లాస్టిక్ ని కూడా ఎరాడికేట్ చేసి ప్లాస్టిక్ నుంచి డీజిల్ చేయడానికి ఆ కంపెనీని ఇక్కడ కూడా తీసుకొద్దాం. వాళ్ళని కూడా మన మెదక్లో పనిచేయమని చెప్పి అప్పీల్ చేద్దాం. అదే రకంగా మీరు తీసుకున్నటువంటి నేచురల్ ఫార్మింగ్, సహజ వ్యవసాయం. నేను చాలాసార్లు పిల్లలకి చెప్తా ఉంటా, మీరందరూ ఎట్లా తయారైపోయారంటే బాయిలర్ కోళ్ళలాగా తయారైపోయారు. మా కొడుకు ఏసీ బస్సులో పోవాలి, మా కొడుకు ఏసీ క్లాస్ రూమ్ లో చదువుకోవాలి, మా కొడుకు మీద ఎండ పడవద్దు, అవునా? మా కొడుకు బాగుండాలి. ఇగో ఇది ఇవాళ రేపు తల్లిదండ్రులు కోరుకుంటా ఉన్నారు. అవసరం ఉంటే డాక్టర్ దగ్గర తీసుకుపోతాం, ఎండ పడతలేదు కదా డి విటమిన్ 2 గోళీలు వేస్తాం, కానీ మా పిల్లగాని మీద మా కూతురు మీద మాత్రం ఎండ పడద్దు. పడాలా వద్దా? దేనికి పడాలి సూర్యరశ్మి మన మీద? ఏ విటమిన్ కోసం? డి విటమిన్ కోసం. పడుతుందా? పడాలి కంపల్సరీ. సో అందుకని మీరంతా కూడా నేచురల్ ఫార్మింగ్ అని ఇంకొక టాపిక్ తీసుకున్నారు. ఇవాళ రేపు ఏమైతుంది, పెరిగిన జనాభాకి అవసరానికి తగ్గట్టు మనకు సరిపోయే బియ్యం గింజలు వస్తలేవని, మందులు చల్లి చల్లి మనకు సరిపోయే కోళ్ళు సరిపోతలేవని, వస్తలేవని. ఇంతకుముందు ప్రతి ఇంట్లో ఇంటి వెనకాల పెరట్లో కోళ్ళు ఉండేటివి, ఉండేటివా? ఇప్పుడు మనం తినే కోళ్ళని ఎడికెళ్ళి వస్తున్నాయి? ఓ షెడ్ కడుతున్నారు, ఓ ఫామ్ పెడుతున్నారు. 3 నెలలు పెరగాల్సిన కోడికి ఇంజక్షన్లు ఇచ్చి ఇచ్చి 30 రోజులకే పెద్దగా చేస్తా ఉన్నారు, అవునా? ఏం కోడి అది? బాయిలర్ కోడి. దాన్ని ఎల్లకెళ్ళి తీసి టైంకు నీళ్లు పెట్టక, టైంకు గింజలు లేకపోతే 2 నిమిషాలు షెడ్లకెళ్ళి తీసి బయట పెడితే ఏమవుతుంది? పోతుందా? పైకి వెళ్ళిపోతుంది. సో మనం కూడా అట్లే తయారవుతా ఉన్నాం. అందుకని ఇంత మంచి గ్రౌండ్ ఉంది, అన్ని స్కూల్లో కూడా ఇట్లాంటి పెద్ద గ్రౌండ్ ఉంటే బాగుంటుంది. మా విద్యాశాఖ అధికారి గారికి విజ్ఞప్తి, ప్రైవేట్ స్కూళ్ళకు పర్మిషన్ ఇస్తుంటే కూడా దయచేసి గ్రౌండ్ ఎంకరేజ్ చేయండి. అరిస్టాటిల్ చెప్పినట్టు sound mind in sound body అని చెప్తాడు. Sound mind in sound body అంటే 100 కిలోలు ఉండడం కాదు, శారీరకంగా మానసికంగా మీరు దృఢత్వాన్ని కలిగి ఉండాలి. అప్పుడు మాత్రమే మీరు భావి భారత పౌరులుగా బాగా ఎదగడానికి ఒక అవకాశం ఉంటుంది. అందుకని నా అప్పీల్ ఏంటంటే విద్యార్థులందరికీ కూడా, మీరు ఆ బాయిలర్ కోళ్ళలా కాకుండా, మేము చిన్నప్పుడు కబడ్డీ ఖోఖో ఆడుతుంటే పడితే మోకాలు చిప్పలన్నీ వలిగిపోయేటి, కాళ్ళకని మరకలు ఉండేటి. ఇప్పుడు మీకు కొంచెం అంత చిన్న గాయం అయితే మీ అమ్మ నాన్న ఏదో పెద్ద మూడో ప్రపంచ యుద్ధంలాగా హాస్పిటల్ తీసుకుపోయి 2 ఇంజక్షన్లు ఇచ్చి 3 బ్యాండేజీలు కట్టి, ఒకవేళ టీచర్ ఎవరైనా పొరపాటున 2 దెబ్బలు కొట్టి మీకు కొంచెం చెంపల మీద గీతలు వస్తే స్కూల్కి వచ్చి ధర్నా చేసి స్కూల్ వలకొట్టి, అవునా, ఇన్ని కార్యక్రమాలు చేస్తా ఉన్నారు. కానీ మేము చిన్నప్పుడు అట్లా వదిలేస్తే.